ఇబ్బంది పడుతున్నా, చాలా నరకం చూస్తున్నా ఇంట్లో. ఎందుకంటే ఈరోజు పొద్దుటాంచి నాకు డ్యూటీలు, మా మేడంకి ఏమైనా శాలరీ వచ్చిందో చెప్పుకోలేని విషయాలు కూడా ఉన్నాయి, బాధ కూడా ఉంది మనసులో, చెప్పుకోలేని బాధలు ఎన్నో ఉన్నాయి, ఏడుపు కూడా వస్తుంది నాకు. మా మేడం శాలరీ ఇచ్చింది, ఇప్పుడే తీసుకున్నాను ఇప్పుడే తీసుకున్నాను అనమాట శాలరీ. చూపిస్తాను మీకు శాలరీ ఎంత ఇచ్చింది, ఎంత నా శాలరీ ఏంటి అనేది మొత్తం మీకు వీడియో చెప్తాను. లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వద్దు. నా శాలరీ వచ్చి చూపిస్తా చూడండి మీకు. ఇదనమాట మా శాలరీ. చేతికి వస్తుంది అంతే, కనీసం పది నిమిషాలు కూడా చేతిలో ఉండదు, కొంచెం కూడా ఆనందం పడేదానికి కూడా ఉండదు అనమాట. మొత్తం వీడియో పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే పని మనిషి డబ్బులు ఇచ్చినది, పని మనిషికి డబ్బులు బ్యాంకుకి పంపించాలి. మళ్ళీ తర్వాత నేను వేసుకుంటాను బ్యాంకులో. ముందు పని మనిషికి డబ్బులు పంపించేసాను వస్తాను. మళ్ళీ తర్వాత మీకు చెప్తాను నేను ఎంత కష్టపడ్డాను ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో చెప్తాను. ఓకేనా, బాయ్. హాయ్ దోస్తులు, శాలరీ ఇచ్చారనమాట. అంటే ప్రతి ఒక్క నెల ఇస్తారు. వీడియో పెడుతున్నానని కాదు, ఇలా మాట్లాడుతున్నాను నేను, ఇలా సంతోషం పడుతున్నాను. ప్రతి ఒక్క నెల కూడా సంతోషమే మాకు, ఎందుకంటే నెలంతా కష్టపడి మా చేతిలోకి డబ్బులు వస్తాయని మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కాకపోతే ఆ సంతోషం కూడా ఎక్కువసేపు కూడా ఉండదు, ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉంటుందేమో అంతే ఆ సంతోషం అనేది. మళ్ళీ ఈ డబ్బులు మాత్రం వెళ్ళిపోవాల్సిందే. మేము దీంట్లో ఖర్చు పెట్టుకునేది కూడా ఎక్కువ ఖర్చు పెట్టుకోము, తక్కువే ఖర్చు పెట్టుకుంటాం మేము. ఎందుకంటే ఇంట్లో సమస్యలు ఎక్కువ ఉన్నాయి పాటికి, మేము ఎక్కువ ఖర్చు పెట్టుకునేదానికి లేదనమాట. అవి అన్నీ ఆ సమస్యలు తీరా తీరిపోవాలని చెప్పి ఇంత కష్టపడుతున్నాను, ఇంత దూరం వచ్చి. మీకు చెప్ప మర్చిపోయినాను, నేను స్టార్టింగ్ వచ్చి నేను ఇంటికాడ ఫస్ట్ ఇంటికాడ ఉన్నప్పుడైతే నేను ఏదో ఆటో తోలుకుంటా అలా అలా బతికేసాను, మేకలు మేపుకుంటా ఆటో తోలుకుంటా. అటు మా అన్న స్కార్పి తీపించాడు, ఆ స్కార్పి తోలుకుంటా. ఇంక నాకు ఇంటికాడ ఏమంత ఉండలేక నేను కువైట్కి వస్తాను అని చెప్పేలకల్లా ఇంకా మా అన్న ఇది మా అన్న ఉన్న ఇంట్లోకే తీశాడు నన్ను. మా అన్న వాళ్ళ మా మేడం వాళ్ళ కొడుకు ఇంట్లోకి వెళ్ళిపోయినాడు అనమాట. నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎనభై దినార్లు స్టార్టింగ్ నేను వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో పదే నెలలో ఇరవై ఏడో తేదీ నేను Kuwait lo దిగాను. స్టార్టింగ్ ఎనభై దినార్లు ఇచ్చారు. మళ్ళీ సంవత్సరానికి పది పది పెంచారనమాట. ఇప్పటికి నాకు పెంచిన జీతము మీరే లెక్కండి ఎంత వచ్చి ఉంటుందో గెస్ట్ చేయండి. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చాను, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై అయిపోవస్తున్నది, ఇరవై నాలుగు గడ ఇరవై ఐదు పడుతున్నది. ఎంత ఇస్తా ఉంటారని మీరే గెస్ట్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నేను లాస్ట్లో చెప్తాను ఎంత ఇస్తున్నారు అనేది కూడా మీరు చూస్తే కమెంట్ చేయండి. ఈ శాలరీ అయితే నాకు సమస్యలు తీరలేదు. ఈ శాలరీకి అయితే సమస్యలు అయితే తీరలేదు, ఎక్కువ అవుతున్నాయి కానీ తగ్గడం లేదు. నాకు ఈ శాలరీ కూడా సరిపోవడం లేదనమాట. మా మేడం కూడా అడిగాను, నాకు ఈ శాలరీ సరిపోలేదు, నాకనే వెనకొచ్చిన వాళ్ళకి కూడా ఎక్కువ వేసినారు శాలరీ, మీ కూతురు ఇంట్లోనే వచ్చినారు కదా, నాకనే వెనకొచ్చిన వాళ్ళకి వాళ్ళకే ఎక్కువ వేసినారు, నువ్వు నాకు ఎందుకు తక్కువ వేసినావు అంటే కలివెల్ రాజా అనింది. ఒకరితో పని లేదు నీకు, నేను సంవత్సరం సంవత్సరానికి నీకు పద్నాలుగు పద్నాలుగు పెంచుతాను అనింది. మనం గట్టిగా ఏం మాట్లాడలేం. నేను ఎందుకు గట్టిగా మాట్లాడి ఉన్నానంటే, ఒకవేళ వాళ్ళు వద్దంటారేమోనే, మనం ఇంటికి పోతే ఏం బతకాలి, ఎలా బతకాలి, మళ్ళీ అదే బతుకులోనే ఆ గోతులోనే పడాలి. ఎందుకు వచ్చింది అది? అదే ఏడున్నామంటే జీతం ఇస్తున్నారు, ఏసీ ఉంది, రూమ్ ఉంది, ఏం కావాలి మనకు? నెలకు ఒక సిటీ ఉంది, మనకి ఇంకేం కావాలి చెప్పు? ఇంటికాడ ఉండే బేకారుగా తిరిగి వాళ్ళతో తిరిగి ఆ చెడు పనులను చేసుకుంటా ఇంటికాడ ఉండే బదులు ఏడుంటే నెలకు శాలరీ వస్తుంది కదా. మహా అన్నా కూడా నెలకి కనీసం ప ఒక ఇరవై రోజులు ఏమైనా ఉంటుందేమో డ్యూటీలు, ఇంక పది రోజులంతా ఖాళీ మేము ఆ చాలు కదా. ఇరవై రోజులకి ఇంత శాలరీ వస్తున్నదంటే మేలే. కాకపోతే బాధ, ఫుడ్ సరి లేకుండా కూడా తిట్టాలనిపించదు, గొడవ వేసుకోవాలనిపించదు, నేను ఇంట్లో నేను పని చేయను, నేను వెళ్ళిపోతాను గొడవ వేసుకోవాలనిపించదు. మనం వెళ్ళిపోతే ఇంటికి వెళ్తే ఇంకొక ఇంట్లోకి రావాలంటే రెండు సంవత్సరాలు వెయిట్ చేయాలి ఇంటికాడ మనం ఇంకొక ఇంట్లోకి రావాలంటే. అదే ఇంట్లోకి వచ్చేదానికి లేదు. వీళ్ళు క్యాన్సిల్ చేస్తే క్యాన్సిల్ చేసినా చేయకపోయినా రెండు సంవత్సరాల దాకా హిజాబ్ ఉంటుంది ఇంకొక ఇంట్లోకి వెళ్ళాలంటే. దానికోసం వీళ్ళు ఎన్ని ఏమన్నా ఎన్నన్నా వీళ్ళు బాగా చూసుకున్నా చూసుకోకపోయినా ఇదే ఇంట్లో ఎందుకున్నామంటే ఇలాంటి ఉన్నాయపాటికి కువైట్ సిస్టమ్ మార్చింది. ఒకప్పుడు మారైతే లేదనమాట, చాలా మార్చేసింది కువైట్ గవర్నమెంట్ అయితే మొత్తానికైతే. ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్లో వచ్చిన నెలలో మా మేడం అర్ధ నెల జీతం వేయలే, అర్ధ నెల ఆ అర్ధ నెల జీతం అసలు వేయకుండా ఎగరగొట్టేసింది. ఎందుకంటే ఏ ఏం పని చేసినాడు వచ్చిన నుంచి స్టార్టింగ్ పని నాకు అర్ధ నెల జీతం ఎగరగొట్టేసింది, వేయడం లేదనమాట. ఏం పని చేసినాడు ఏం పని చేయలేదు కదా, నేను ఈయన ఒకటో తేదీ నుంచి రేపు నెల పదో తేదీకి నేను జీతం ఇస్తాను అని దాకా ఈయననింది. సరే అని చెప్పి గమ్మనైపోయినాం. నేను పడినంత కష్టం ఎవరు పడుండ్రా అని నేను అనుకుంటున్నా. ఈ ఇంట్లో వరకు ఫుడ్ లే, వచ్చిన కొత్తలో ఫుడ్ లే, సరిగ్గా నిద్రలే, కొనుక్కుంటే నిద్రలే, మనకు భాష అర్థం కాదు. ఇంత అక్కిల్ నోమ్ హలతుల్ అక్కిల్ నోమ్ హలతుల్ అక్కిల్ నోమ్ ఒకటేం తిడతా ఉండేది. నా తప్పు లేకున్నా కూడా నన్ను తిట్టేది. మా అన్నకు ఫోన్ చేసేది, మీ తమ్ముడు ఇలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడని. నాకు అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాల. మా అన్న ఇంటికి పోతామని అడిగాడు నన్ను. అడిగితే నేను చెప్పా, నేను వెళ్ళనులే అన్నా. మళ్ళీ ఆలోచించి వెళ్తాలని చెప్పాను నేను. అన్నా సరేలే నేను మాట్లాడతాను, కువైట్ ఇంటికి బయటకు పో అన్నాడు. వచ్చిన సంవత్సరానికే అంతలో కరోనా వచ్చి కూర్చునింది, ఫ్లైట్లు బంద్ చేశారు. ఇంకా అట్ట నిలబడిపోయినా. అయినా వీళ్ళు గొనుగుతున్నారు, తిడుతున్నారు, ఏదో ఒకటి అంటానే ఉన్నారు, మన తప్పు లేకుండా ఏదో ఒకటి అంటానే ఉన్నారు. సరిగ్గా ఫుడ్ పెట్టేది లే, కొనుక్కోనిరు మనశాంతిగా, ఫోన్ మీద ఫోన్ చేస్తారు, ఫోన్ ఎందుకు ఎత్తలేదు అంటారు, డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ ఎత్తాలంటారు, ఎక్కడికి పోయినావు ఇంచేపు అంటారు. నేనేం చెప్పాలి నాకు అర్థం కాదు. చాలా ఇబ్బంది పడినా, చాలా నరకం చూసా వచ్చిన కొత్తల్లో, బాగా కష్టపడినా. ఎవరైనా అలాగే పడతారు, నరకమే కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే అరబీ రాదు పట్టుకి వాళ్ళు ఏం చెప్తారో మనకు అర్థం కాదు, చాలా ఇబ్బంది పడతాము. కాకపోతే అందరూ పడే ఇబ్బంది వేరు, నేను పడేది ఇబ్బంది వేరు. ఈ ఇంట్లోకి నేను ఆరు సంవత్సరాలు వచ్చి, ఆరు సంవత్సరాలకు ఆరు పని మనుషులు, సంవత్సరానికి ఒక లెక్కను లెక్కేసుకోండి. ఆరు సంవత్సరాల నుంచి ఉన్న ఆరు పని ఆరు మంది పని మనుషులు మారారు. ఇప్పుడు ఉండే ఆమె కూడా నేను వెళ్ళిపోతాను అంటున్నది, సంవత్సరం నేను వెళ్ళిపోతాను, నేను ఉండలేను ఇంట్లో, ఒకటైనా గొనుగుతున్నది, నేను ఉన్నా అంటున్నది. పెద్ద డేంజర్ మా మేడం. ఎందుకంటే పెద్ద ఆమె, అంటే పెద్ద ఆమె అయినప్పుడు ఆమె ఏదో ఒకటి గొనుగుతూనే ఉంటుంది అనమాట. ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు నువ్వు అని గొనుగుతూ ఉంటుంది. మనము సర్దుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇన్ని సంవత్సరాల నుంచి, నేను ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తాను, ఎట్లా ఎందుకని సర్దుకొని పోవాలి. గొనుగిందా ఇప్పుడు నేను బండి తోలేప్పుడు సో సో చిన్నగా బా చిన్నగా బా చిన్నగా బా అంటూనే ఉంటుంది. చిన్న గుంట ఎగరేసినా కూడా అడుస్తుంది అనమాట, చిరాకు తెప్పించదు మనిషికి, అంత కోపం వస్తుంది. కానీ నేను సైలెంట్గానే ఉంటా, ఏం మాట్లాడను. వాళ్ళ మనోడు ఏమన్నాడంటే, ఏం మాట్లాడినా నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వేం అనకాకు అన్నాడు. నేను దా అదే పాటించుకుని సైలెంట్గా ఉన్నా. చాలా ఇబ్బంది పడుతున్నా, చాలా నరకం చూస్తున్నా ఇంట్లో. ఎందుకంటే ఈరోజు పొద్దుటాంచి నాకు డ్యూటీలు, మా మేడంకి ఏమైనా శాలరీ వచ్చిందో, ఏ సంవత్సరం ఇంత సామాన్లు దాలా, ఇంత సంవత్సరం నాకు ఏ సంవత్సరం నన్ను ఇంత టార్చర్ పెట్టాల, అంత కష్టం లేదు ఈ ఈ దఫా ఉన్నట్టు, ఈ రోజు ఉన్నట్టు. ఆ వీడియో కూడా చేశాను, మా మేడం ఎక్కడికి ఎక్కడికి వెళ్ళింది ఏంటనేది అది కూడా లాంగ్ వీడియో చేశాను. ఈ వీడియో పెట్టిన తర్వాత పార్ట్ టూ వీడియో వస్తుంది, అది కూడా. నేను శాలరీ ఎంత వస్తున్నా, నా కష్టం ఏంటి, నేను ఎంత కష్టపడితే నాకు ఇంత శాలరీ వస్తుంది మీకు తెలియడానికి, మీకు చెప్పుకోవడానికి నేను వచ్చాను మీ ముందుకి. శాలరీ కూడా మీకు చెప్పేస్తున్నాను అనమాట. నా శాలరీ వచ్చి నూట నలభై దినాలు ఇస్తున్నారు. స్టార్టింగ్ ఎనభై దినాల్లో, ఎనభై నుంచి ఆరు సంవత్సరాలు ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నూట నలభై దినాలు ఇస్తున్నారు. స్టార్టింగ్ ఎనభై దినాల నుంచి లెక్కేసుకుని కూడా ఆరు సంవత్సరాలు, సంవత్సరానికి ఇంటికి పెంచినా అంటే ఇరవై దినాలు కంపల్సరీగా పెంచాలి. మనం ఇంటికి పెంచినా అంటే ఇరవై దినాలు పెంచుతారు. కానీ ఒక్కసారి పెంచారు, మళ్ళీ పెంచలేదు, పది పది ఇస్తున్నారు అనమాట. ఏమంటే నాకు ఇంట్లో పరిస్థితి బాగాలేక కొన్ని కొన్ని చెప్పుకోలేని విషయాలు కూడా ఉన్నాయి, బాధ కూడా ఉంది మనసులో, చెప్పుకోలేని బాధలు ఎన్నో ఉన్నాయి. ఏడుపు కూడా వస్తుంది నాకు, అంతగా ఉందన్నమాట. అంత బాధ, అంత ఇదిగా ఉంది నాకు. సపోర్ట్ అనేది ఎవరు లేరు, వాస్తవంగా చెప్తున్నా, ఈ డబ్బు పట్టుకొని చెప్తున్నా. సపోర్ట్ అంటే ఎవరు లేరు, ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. నన్నంటూ ముందుకి తోద్దాము, ఇన్ని బాగుపడేటికి చేద్దాము అనే ఆలోచన కూడా ఎవరికి లేదు నా లైఫ్లో. కానీ దేవుడు అన్నాడు ఉన్నాడు, ఒకటే ఫిక్స్ అయిపోయినా, నా లైఫ్ ఎలా ఉన్నా ఉండినంతకాలం నా కాళ్ళు చేతులు పనిచేసేంత వరకు పని చేసుకుంటా. నా గోల్ అంటూ ఒక ఇల్లు కట్టుకోవాలి, నాకంటూ ఒక ఇల్లు ఉండాలి, ఇల్లు కట్టుకోవాలి, కారు ఒకటి తీసుకోవాలి. నా గోల్ అది, నా కోరిక అది, నా ఆశ. ఆ రెండు నేను చేసుకున్నానంటే Kuwait lo ఉన్న ఇంటికి వెళ్ళిపోతా, ఏదో చిన్నగా తోలుకుంటా, సంపాదించుకుంటా, ఇంటికాడ ఉండిపోతా. నా టార్గెట్ ఐదు సంవత్సరాలు పని చేసుకోవాలి, ఐదు సంవత్సరాలు నేను అనుకునేది సాధించుకోవాలనుకున్నాను. దీనివల్ల యూట్యూబ్ వల్ల నేను సెటిల్ అయిపోతాను నేను అనుకోను. నేను కష్టపడాలి, కష్టపడే నేను పైకి రావాలి. కూర్చొని డబ్బులు వచ్చే సంపాదన నాకు నిలబడదు, నిలబడదు, ఆ పేరు గట్రా రాదు నాకు, ఆ విషయం నాకు తెలుసు. నేను కష్టపడాలి, ఆ కష్టపడితేనే నేను, నాకేం ఏజ్ కూడా ఎక్కువగా తక్కువే, కానీ కష్టపడతా. కానీ నన్ను మోసం చేసేవాళ్ళు మోసం చేస్తానే ఉన్నారు. నాకు చెప్పకూడదు, దేవుడు ఉంటే వాడే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు. నన్నైతే ముంచడాన్ని నేను అనుకున్నాను దేవుడు, అది ఆ నమ్మకం అయితే నాకు ఉంది. నేనైతే సక్సెస్ అవుతానని నేను అనుకుంటున్నాను. మీరు కూడా సపోర్ట్ చేస్తే ఇంకా సక్సెస్ అవుతాను, నేను అనుకున్న గోల్ కూడా సాధిస్తాను అనమాట. మీరు నాకు సపోర్ట్ చేస్తే చాలు, నేను అనుకునేది సాధిస్తా. ఓకేనా? ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే I'm sorry, ఏమనుకోకండి. ఒకరు ఎమోషన్ అయినాను నేను. నా నా బాధ ఏంటో అనేది ఇంకా చెప్పుకోవాలని ఉంది, కానీ వద్దు, చెప్పుకుంటే ఎక్కువ నాకు ఏడుపు వస్తుంది అనమాట, సెంటిమెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట నాకు. ఎక్కువ మాట్లాడకూడదని నేను అనుకుంటున్నాను. ఓకేనా? Bye friends. ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓకేనా? బాయ్.